tomato మామిడికాయ నిల్వ పచ్చడి అండి. నేను చూపించే కొలతలతో పెట్టి చూడండి, పచ్చడి అయితే రుచి అదిరిపోతుంది. వంట రాని వాళ్ళు కానీ కొత్తగా ఊరగాయ పెట్టాలనుకునే వాళ్ళకి కూడా చాలా సులువు పద్ధతిలో చూపిస్తున్నానండి. ఇది అన్నం, ఇడ్లీ, దోశలోకి అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ నేను బాగా పండిన పెద్ద సైజు టమాటాలు ఐదు తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి పావు కేజీకి ఎక్కువ ఉన్నాయి. వీటికి తగ్గట్టుగా పెద్ద సైజు మామిడికాయ పులుపు ఉన్నది తీసుకుంటున్నాను. మొత్తం వాడకుండా హాఫే పట్టిందండి, హాఫ్ అయితే వేస్తున్నాను. ముందరగా టమాటాలని శుభ్రం చేసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటి మిక్సీలో వేసి ప్యూరీలా చేసుకోవాలండి. బాగా మెత్తగా కాకుండా కొంచెం పల్పు ఉండేటట్టు ఇలా చేసుకుని ఈ మిశ్రమాన్ని ఒక బాండీలో వేసుకోవాలండి. నూనె లేకుండా ఫస్ట్ అయితే దీనిని ఉడికించుకోవాలి. ఇలా వచ్చిన ఈ మిశ్రమం నాకు రెండు కప్పులు వచ్చిందండి. ఇలా వచ్చిన దాంట్లోకి పసుపు ఒక కప్పుతో పావు వంతు మాత్రమే ఉప్పు వేసుకోవాలండి. ప్యూరీ రెండు కప్పులు వచ్చింది కాబట్టి ఇది వేసి బాగా ఉడికించుకుందాము. ఇది ఉడికే లోపల మామిడికాయకి చెక్కు తీసుకొని దానిని అయితే తురుము పెట్టుకోవాలండి. ఇలా చెక్కు తీసుకున్న మామిడికాయ వచ్చి నాకు ముప్పావు కప్పు వచ్చిందండి. ఇలా తురుము పెట్టుకున్న దీనిని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ ఈ టమాటా మిశ్రమం మొత్తం ఉడికిపోయింది కదండి. ఇలా పల్పు బయటికి కనిపించేదాకా ఉడికించుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి వేసేసుకుని అదే బాండీలో ఒక కప్పుకి పావు వంతు తక్కువగా నువ్వుల నూనె చండి. వేసుకున్న తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు వేసి వేగించుకొని వెల్లుల్లిపాయ వేసుకొని వేగించుకున్న తర్వాత ముందరగా ఉడికించుకున్న టమాటా ప్యూరీని కూడా వేసి ఒక్కసారి అయితే ఉడికించుకోవాలి. నూనె అనేది పైకి తేరాలండి. ఇలా తేరిన తర్వాత దీనిని చల్లారి పెట్టుకోవాలండి. బాగా అయితే చల్లబడిపోవాలి. ఇప్పుడు ఇలా చల్లబడిపోయిన ఈ మిశ్రమంలోకి మామిడికాయ తురుము పెట్టుకున్నాం కదండి, అది వేసి కలుపుకోవాలి. ఇలా చేస్తే ఇది చలివాసన రాకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. మామిడికాయ మిశ్రమం వేసేసిన తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే టమాటా ప్యూరీ తీసుకున్నామో దాంట్లో ఒక పావు వంతు తక్కువగా అంటే ముప్పావు వంతు కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మెంతులు ఆవపిండి వేసుకోవాలి. దీనికి వచ్చేసి రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం వచ్చి నాకు రెండు స్పూన్స్ వచ్చింది, అది కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న ఈ మిశ్రమాన్ని చక్కగా చేత్తో కలుపుకున్నాం అనుకోండి, ముందరగా చెప్పినట్టు ఇది వన్ అవర్లో అయితే ఊరిపోయి రుచి బాగుంటుందండి. అప్పటికప్పుడు అన్నంలోనూ ఇడ్లీ దోశలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇదే కొలతలతో చేసి చూడండి, చాలా బాగుంది. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. అప్పటికప్పుడు తయారు చేసుకునే టమాటా మామిడికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది సిక్స్ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి. రుచి అయితే అద్భుతంగా ఉంది. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much for watching.